నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేసి శారీరకంగా అనుభవించి ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోకుండా వివాహం చేసుకోకపోతే అటువంటి వాళ్ళకి శిక్ష ఏంటో తెలుసా? పది సంవత్సరాలు జైలు శిక్ష. కొత్త చట్టం సెక్షన్ సిక్స్టీ నైన్ భారత్ న్యాయ సంహిత అనుసరించి సెక్షన్ సిక్స్టీ నైన్ భారత న్యాయ సంహిత ఏం చెప్తోంది? ఈ విధంగా ఎవరైనా పెళ్లి చేసుకుంటానని ఇట్లా ప్రామిస్ చేసి ఆ ప్రామిస్ని తుంగలో తొక్కి ఇట్లా వాళ్ళని శారీరకంగా అనుభవిస్తే జైలు శిక్ష పడుతుంది. ఇంకొకటి, ఈ శారీరకంగా అనుభవించి అటువంటి వాళ్ళు పది సంవత్సరాలు అనుభవించి కొత్త చట్టం చాలా అంటే చాలా సీరియస్గా ఉంది. నిన్నటిదాకా ఇటువంటి శిక్షలు ఇండియన్ పీనల్ కోడ్లో ఉండేవి. వాటిని తొలగించి ఇప్పుడు బిఎన్ఎస్ కొత్త చట్టం వచ్చింది. బిఎన్ఎస్ అంటే భారత్ న్యాయ సంహిత. ఇది కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. Thank you.